హాయ్ హలో నమస్తే అండి అందరికీ. ఈరోజు మీ ముందుకి టాటా Bolt తీసుకొచ్చానండి. 2015 బండి, డీజిల్ XMS అండి. ఇందులో ఎయిర్ బ్యాగ్ వస్తుంది, చూసుకోండి. స్కై గ్రే కలరు, చాలా అంటే చాలా నీట్గా ఉందండి బండి. సేమ్ టాటా జస్టేనండి. దాని డిక్కీ ఉంటుంది, దీని డిక్కీ ఉండదు, అంతే. సేమ్ స్విఫ్ట్ డిజైర్ ఎలాగో అలాగండి ఇది DL series. ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది. 2015 సెప్టెంబర్ బండి అండి, డీజిల్ బండి. అంతా ఒరిజినల్ ఉంది, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు, చూసుకోవచ్చు. ఎక్కడ ఎలాంటి స్క్రాచ్ లేదు. టైర్స్ కూడా 100కి 70% అయితే ఉన్నాయండి టైర్స్. అన్నీ ఒరిజినల్ గ్లాసులే. టాటా గ్లాసు, ఏ గ్లాసు ఏ డోర్ ఏది రీప్లేస్ కాలేదండి, ఒరిజినల్ ఉంది. కంపెనీతో ఎలా అయితే వచ్చిందో అలాగే ఉందండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఎయిర్ బ్యాగ్ వస్తుందండి దీంట్లో. సీట్ కవర్లు కూడా ఉన్నాయి, 100కి 60% అయితే ఉన్నాయండి బ్యాక్ సీట్ కవర్లు కూడా. డ్రైవర్ సీట్ కవర్ ఒక్కటే బాగాలేదు, మార్చుకోవాలి, చేంజ్ చేసుకోవాలి మొత్తం. ఎక్కడ రస్ట్ రాలేదు బండికి, ఒరిజినల్ ఉంది వెహికల్ మాత్రం. దీనికి వచ్చేసి నార్మల్ కీ ఉందండి, చూసుకొని చార్జ్ నెంబరు. రిమోట్ కీ అయితే లేదు, ఒరిజినల్ ఉంది అంతా. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, రూఫ్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుందండి దీనికి. ఇంజిన్ కూడా చూపిస్తాను. చూసుకోవచ్చు, బ్లూటూత్ సిస్టమ్ వస్తుందండి దీనికి. మొత్తం చూసుకోండి, కొత్త బ్యాటరీ అండి, ఫుల్ గార్డ్ బ్యాటరీ. ఎక్కడ ఎలాంటి రీప్లేస్ లేదండి. ఇది చూసుకోండి, యాక్సిడెంట్ మాత్రం అవ్వలేదు. లెగ్స్ చూసుకోవచ్చు, ఎలాంటి చేంజ్ అవ్వలేదండి. ఇంజన్ కూడా చాలా నీట్గా ఉంది. చాలా అంటే చాలా హెవీగా ఉందండి బాడీ. బిల్డ్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది టాటాకి. ఎయిర్ బ్యాగ్ కూడా ఉందండి దీంట్లో అయితే. స్మూత్ ఉంది ఇంజన్ మాత్రం. మీకు ఎలాంటి పెట్టుబడి లేదండి ఇది తీసుకున్న తర్వాత. ఆయిల్ కూడా చేంజ్ చేసే ఉంది. లుక్ చూసుకోండి, గ్లాసులు కూడా చూసుకోండి, లైట్ గ్లాసులు. ఒరిజినల్ బండి అండి. డమ్మీస్ ఈ లైట్స్ పెట్టుకోవచ్చు. ఫాగ్ ల్యాంప్స్ వచ్చేసి ఎక్కడా రస్ట్ రాలేదండి. మెయిన్ టాటా వాళ్ళకి రస్ట్ వస్తుంది, రస్ట్ రాలేదు. ఏ డోర్కి చూసుకోవచ్చు, ఎక్కడా రస్ట్ రాలేదండి. Original colour, original paint, original డోర్లు అన్నీ. సస్పెన్షన్ కూడా చూసుకోవచ్చు.
వర్షం అయితే పెరిగిపోయింది. ఇదండి ఓవరాల్ లుక్ అయితే బండిది. ఈ బండి ధర వచ్చేసి 2,40,000 అండి. 2,40,000, 2015 బండి. ఎయిర్ బ్యాగ్ ఉంటుందండి, మిడిల్ వేరియంట్ XMS. 2,40,000 చెప్తున్నారు. కమిషన్ 10,000 అండి. విత్ ఇంక్లూడెడ్ ఎన్ఓసి కూడా నాదే బాధ్యత అండి. ఎన్ఓసి వచ్చేంత వరకు నాదే బాధ్యత బండిది. ఒరిజినల్గా ఉంది బండి వచ్చేసి మాత్రం. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్. సేమ్ టాటా జస్ట్, దానికి డిక్కీ ఉంటుంది, దీనికి డిక్కీ ఉండదు, అంతే అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్. ఫుల్ పేమెంట్ చేయాల్సిందే. ఫుల్ పేమెంట్ చేస్తేనే ఇక్కడ బండి ఇస్తారండి మనకి. చాలా టైట్ ఉంది, చూసుకోవచ్చు, బయటకు కూడా రావట్లేదు. పంచింగ్ చూసుకోండి, ఎవరో తీయలేదు ఇంతవరకు. యాక్సిడెంట్ అవ్వలేదండి, ఎలాంటి యాక్సిడెంట్ అయిన బండి కాదు, ఒరిజినల్ బండి. డాష్ బోర్డ్ చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉందో. ఇంకా మన దగ్గర టాటా జస్ట్ టాప్ ఎండ్ ఉందండి, 2015 బండి. సేమ్ ఇదే కలర్ బండి ఉంది. టాటా జస్ట్ 2015 XT బండి. అది ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి సార్. అది వచ్చేసి 2,80,000 అండి. 2,80,000కి చెప్తున్నారు. టాప్ ఎండ్, ఎల్ఐ వీల్స్ వస్తుంది దానికి. 2017 కూడా ఉంది. అది కూడా ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి సార్. డీటెయిల్గా చెప్తాను డీటెయిల్స్. Okay sir.